హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని.
చేసి మోతిచూర్ laddu అండి. మనం చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇది ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఒకసారి చూద్దామండి. వీడియో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను వచ్చేసి గోధుమ రవ్వ తీసుకున్నానండి 1 గ్లాస్. అలాగే డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్, జీడిపప్పు ఇలా తీసుకున్నానండి. నెక్స్ట్ యాలకుల పొడి అండి, అప్పుడే వెంటనే రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఫుడ్ కలర్ అండి. ఇలా ఒక ప్యాన్ తీసుకున్నాను, దాంట్లో నేను గీ యాడ్ చేసుకుంటానండి. గీ వేసుకుంటేనే చాలా బాగుంటుంది దీనికి లడ్డూకు. మనం ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి అప్పటికప్పుడు. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది అన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పటికీ స్వీట్ షాప్లో తింటాం కదండి, సేమ్ యాజ్ it ఈస్గా అదే టేస్ట్ ఉంటుంది. సో మనమైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మళ్ళీ కొద్దిగా గీ యాడ్ చేస్తున్నానండి, అవి తీసేసాను. ఇక్కడ 1 గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నానండి. మనం దీనికి పర్ఫెక్ట్గా కొలతలు మెజర్మెంట్స్ ఉంటే చాలా బాగా వస్తుందండి laddu అనేది. ఇలా మనం 1 గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, మనం దీనికైతే 3 గ్లాసెస్ అయితే వాటర్ తీసుకోవాలండి. సో ఇలా మనం కొద్దిగా ఫ్రై అయిపోతే మనకి పచ్చి వాసన అనేది పోవాలండి, పోతేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. నేను ఇక్కడ 1 గ్లాస్ గోధుమ రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే మెజర్మెంట్స్ అండి. ఇలా తీసుకుంటే మనకి laddu అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మనం వాటర్ యాడ్ చేసుకొని మనం ఇలా కలుపుకోవాలండి. కింద అడుగంటుతుంది కదా, అడుగు అంటకుండా ఇలా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇప్పుడైతే మనకి బాయిల్ అవుతుంది కదండి, ఇలా మనకి ఉడుకుతుంది. మనం వాటర్ అన్నీ మొత్తం ఇనికిపోవాలండి, అప్పుడే మనకైతే మంచిగా ఉంటుంది, రవ్వ అనేది ఉడికిపోతుంది. చూసారా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక 2 మినిట్స్ అయిపోయాక నేను 1 గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నాను, 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. కానీ అదే గ్లాస్తోని 1 గ్లాస్ నేను షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఇదైతే కరెక్ట్ సరిపోతుందండి. అంటే స్వీట్ అనేది మీకు కొద్దిగా ఎక్కువ కావాలంటే మీరు 1.5 గ్లాస్ అయితే తీసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్ సరిపోయిందండి స్వీట్ అయితే. సో ఇలా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేస్తుంటే మనకైతే వాటర్ వచ్చేస్తాయండి, అంటే షుగర్ నుంచి వాటర్ వస్తాయి కదా. సో అలా వస్తుంటే మనం మిక్స్ చేస్తూ ఉండాలి. కింద మనకి అడుగంటుతుందండి, అడుగంటకుండా చూసుకోవాలి. సో ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి మనం రవ్వని. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకైతే రెడీ అయిపోతుందండి. మనం మధ్య మధ్యలో ఇలా 1 స్పూన్ 1 స్పూన్ గీ యాడ్ చేస్తూ ఉండాలి. మనం గీ యాడ్ చేస్తేనే మనకు బయట మోతిచూర్ laddu అనేది ఎలా ఉంటుందో పర్ఫెక్ట్ టేస్ట్ అనేది అలా వస్తుందండి మనం గీ యాడ్ చేస్తూ ఉంటుంటే.
నేను ఇలా మధ్య మధ్యలో ఇలా యాడ్ చేస్తూ ఉన్నానండి. మనకి తెలిసిపోతుంది, దగ్గర పడుతుంటే మనకి అర్థమైపోతుంది ఓకే రెడీ అయిపోయిందని. సో ఇలా యాడ్ చేస్తూ ఉండాలి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా మనం ఎప్పటికప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు ఇంట్లో. ఇప్పుడు నేనైతే యాలకుల పౌడర్ అనేది యూజ్ చేశానండి. ఇలా నేను వెంటనే ప్రిపేర్ చేసుకున్నాను, స్మెల్ అనేది బాగుంటుంది కదా. సో ఇలా అయితే మిక్స్ చేసుకొని నేనైతే రెడ్ కలర్ ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. మీ చాయిస్ అండి, మీరు యూజ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ మోతిచూర్ laddu అనేది మనకి రెడ్ కలర్లో ఉంటుంది కదా, సో ఆ విధంగా ఉండాలనేసి నేను ఇక్కడైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి. చూసారా, ఆల్మోస్ట్ మనకైతే దగ్గర పడిపోయింది. అడుగంటకుండా కలుపుకుంటే ఉండాలండి. సో ఇప్పుడైతే లాస్ట్కి వచ్చేసింది. ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాను కదండి, అదైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మనం మిక్స్ చేసుకొని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేశాక మనం దీన్ని చల్లారాకనే మనం ఉండలు అనేది చుట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే లాస్ట్ గీ యాడ్ చేస్తున్నాను. గీ యాడ్ చేయడం వల్ల మనకైతే ఉండలన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారా, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి rava laddu అనేది. మనం ఇప్పుడు ఇంకా ఉండలు చుట్టుకోవడమే అండి. ఇక్కడనైతే 2 ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ అయితే ఇప్పుడైతే కొద్దిగా గోరువెచ్చగా ఉందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టుకోవాలి. మనం ఇలా ఉండలు చుట్టేటప్పుడు మనకి చేతికి అతుక్కుంటుంది కదండి. సో అతుక్కోకుండా మనం హ్యాండ్స్కి నెయ్యి రాసుకొని ఇలా ఉండలు చుట్టేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి ఉండ అనేది. సో మనకైతే ఇప్పుడైతే laddu అయితే రెడీ అయిపోయింది. మోతిచూర్ laddu అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మనం ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని వెంటనే తినొచ్చండి. నేను జస్ట్ 1 గ్లాస్ రవ్వ తీసుకున్నానండి, నాకు చాలా లడ్డూలు అయ్యాయి. సో ఇలా మనం ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చూసారా, laddu అనేది చాలా బాగుంది. ఇలా మనం కొద్దిగా చల్లారితే మనం వెంటనే ఇట్లా ఉండలు చుట్టుకోవచ్చండి వెంట వెంటనే. చూసారా, నాకైతే ఇన్ని లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చాలా టెంప్టీగా ఉన్నాయి కదా, చూస్తుంటే నోరూరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారా, laddu అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు ఇలా చూపెడుతున్నానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది laddu అనేది.